Next. 433, she got second rank, 433 out of 440. Manasa and her parents. Next, second year నుంచి PC నుంచి వి కృష్ణవేణి. నెక్స్ట్.
నేను బాలసాయిని బచ్చని ఒకటే అడుగుతున్నా, ఆమె చదివినంత వరకు చదవని, పెళ్లి మాత్రం చేయొద్దు. ఎందుకంటే మన దాంట్లో తొందరగా చేయడానికి ప్రయత్నం చేస్తే ఆమె కోరిక కూడా అదే. ఖచ్చితంగా మాటినా.
నెక్స్ట్ సెకండ్ బైపీసీ నుంచి N Rajeshwari, she got belongs to Kollapur. Next. Come forward.
Sir, Nandu రాలేదు.
446 out of 500. అగ్రగామిగా ర్యాంకులు సాధించినటువంటి మన కళాశాల విద్యార్థులను అభినందించడానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి సాదర స్వాగతం. బైపీసీ అండ్ సిఈసి అన్ని గ్రూపులలో జిల్లా మొదటి స్థానం సాధించినటువంటి విద్యార్థులకి ముఖ్యంగా వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. సో ఇప్పుడు
మన జూనియర్ కాలేజ్ మన జిల్లాలోనే అత్యధికంగా డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్స్ తీసుకొచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలందరికీ కూడా చాలా thanks. వాళ్ళకి సపోర్ట్ చేసిన మన ప్రిన్సిపల్ గారు, మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్ అందరికీ కూడా చాలా చాలా స్పెషల్ thanks. So వీళ్ళందరినీ అభినందించడానికే ఈ మన కాలేజ్కి వచ్చిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కాలేజ్ నుంచి welcome చెప్తూ, అలాగే మన మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు రమణరావు గారు కూడా మన కాలేజ్ విజయంలో చాలా కీలక భాగం ఉంది. ఎందుకంటే ఈరోజు వచ్చిన ఒక 992 మార్క్స్ టాపర్ ఎవరైతే ఉన్నారో జిల్లా ఫస్ట్ టాపర్, వాళ్ళు మన రమణరావు అన్న గారి ఊరికి సంబంధించిన వారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు సార్. వారి కాలేజ్కి వచ్చినందుకు కూడా చాలా చాలా thanks. So ఇక పిల్లల్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు డైరెక్ట్గా మన రమణరావు గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Intermediate result సందర్భంగా ఈ యొక్క గీతాంజలి కాలేజీలో జిల్లా స్థాయిలో మన నాగర్ కర్నూలు జిల్లాలో మొదటి స్థానంలో, మరి ఉమ్మడి జిల్లాలో నేను అనుకుంటా 2, 3వ స్థానంలో, రాష్ట్ర వ్యాప్తంగా 4, 5వ స్థానంలో ఉంటారని నేను అనుకుంటున్నా. ఈ సందర్భంగా ఈ యొక్క విజయాన్ని సాధించిన గీతాంజలి కాలేజ్ అధ్యాపకులకు మరియు కరస్పాండెంట్స్కు, మేనేజ్మెంట్కు, మరియు రేపు కూడా ఫస్ట్ ఇయర్ విద్యార్థులు కూడా నేను ఉంటాను అనుకుంటా. వచ్చే సంవత్సరం కూడా మీరు ఈ విధంగా రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నాకు రావడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మా బచ్చన్న నాకు మిత్రుడు, చాలా గొప్ప మనిషి, మా తెలుగు ముదిరాజ్ సంఘంలో పెద్ద మనిషి. ఆయన కోరిక ఒకటే, ఆయన కుమారుడు బాలస్వామి, నా మన్మరాలు ఎన్నో గురుకులలో చదువుతుండే, నాకు ఖచ్చితంగా మంచి కాలేజ్ కావాలంటే నాకు సునీంద్ర జ్ఞాపకం వచ్చిండు. మనకు వాతావరణం మంచి, ముఖ్యంగా కాలేజ్ చదువుతో పాటు ఈ యొక్క వాతావరణం కూడా నాకు నచ్చింది. ఆ రోజు ఒక మొట్టమొదటి రాజేష్ అన్న గారి ద్వారా ఒక ఫంక్షన్ రావడం జరిగింది. ఆ రోజే అనిపించింది కాలేజీ మంచిగా ఉంటుంది అని. నేను అప్పటి నుంచి దాదాపు ఒక 6-7 మందిని నేను ప్రిఫరెన్స్ చేసిన. అందులో పోయిన సంవత్సరం కూడా నా కోదండం కొడుకు కూడా ఇదే కాలేజీలో, వాడు కూడా డిస్ట్రిక్ట్ ఫస్ట్, మెడిసిన్ వచ్చింది. అండ్ మెడిసిన్ వచ్చింది భాస్కర్ కొడుకు, మన రోడ్డు మీద లేదు భాస్కర్, ఆ పిల్లాడు ఇదే కాలేజు, మన ఊరే. కోదండ కొడుకు శ్రీధర్ అని చెప్పి ఆ పిల్లాడు కూడా మంచి ర్యాంక్ సాధించాడు. ఈరోజు కృష్ణవేణి మా పేరు నేను మొన్ననే ఓ 10,000 రూపాయలు తగ్గి ఉంటే, అంటే మాకు 10,000 ముఖ్యం కాదు, కానీ ఆ పాపకి ఏంటంటే నేను ఇన్ని మార్కులు వచ్చినాయి కదా, నాకు 10,000 ముఖ్యం కాదు, నాకు ఒక స్ఫూర్తిగా ఉండే ఆలోచన ఉండాలనే ఆలోచనతో ఆ రోజు అడగడం జరిగింది. అది కూడా మీరు రికమెండ్ చేసినందుకు కృతజ్ఞతలు చెప్తూ, దాంతోపాటు మా గ్రామానికి చెందిన ముత్యాల బిడ్డ, ఏం పేరమ్మా, ఏం పేరమ్మా? సాత్విక, నీకు కూడా కంగ్రాచులేషన్ అమ్మా. ఆమె కూడా మా విలేజ్ అతనే. ముఖ్యంగా ఆమెకు ఈ కాలేజ్ తరఫున కృతజ్ఞతలు తెలుస్తూ తెలియజేయదు. ఎందుకంటే ఆమెకు ఆ కాలేజ్ ఫీజులో కూడా మీరు గొప్పగా దాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేసినందుకు మీకు సెకండ్ ఇయర్ తీసుకోలేదు కానీ ఫస్ట్ ఇయర్ తీసుకున్నారు.
ఫస్ట్ ఇయర్ తీసుకున్నారు, సెకండ్ ఇయర్ తీసుకున్నారు. అందుకు కూడా మీకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, ఏదేమైనా కానీ ఒక కాలేజీలో చదివినప్పుడు ఆ యొక్క సంతోషమే వేరే ఉంటుంది. ఆ యొక్క ర్యాంక్ రావడము ముఖ్యంగా మీ గీతాంజలి కాలేజీకి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ యొక్క ఒరవడి ఇదే విధంగా సాధించాలని చెప్తూ ఒక అత్యాశ మరియు ఒక స్వార్థం కూడా ఉంటుంది. ఈ కాలేజీ యొక్క కరస్పాండెంట్ మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి కూడా నేను గర్వపడుతున్నా. ఎందుకంటే అది కూడా మా స్వార్థం. దాంతోపాటు ప్రిన్సిపాల్ గారు మా అమ్మమ్మ ఊరు, ప్రిన్సిపాల్ గారు అమ్మమ్మ ఊరు. ఎందుకంటే ఇవన్నీ చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి నాకు ప్రత్యేకంగా సునీంద్ర పిలుస్తా పిలువా పిలుస్తూ వస్తా అని చెప్పి పిలుచుకొని వచ్చిన ఈ కార్యక్రమానికి, ఈ కార్యక్రమం ఈ విధంగా దిగ్విజయంగా చేసినందుకు భవిష్యత్తులో ప్రతి విద్యార్థి ఈ యొక్క కాలేజీ అధ్యాపకుల చదువును వినియోగించుకొని ఈ యొక్క కాలేజీ వాతావరణాన్ని ఉపయోగించుకొని మరెన్నో విజయాలు సాధించాలని చెప్పి మీ ముందు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వేదిక పైన ఉన్న గౌరవ ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ రమణారావు గారు, కళాశాల యాజమాన్యం సునీంద్ర మరియు ప్రిన్సిపాల్ శరత్ బాబు మరియు నా ప్రియ కొలీగ్స్ అనాలా మిత్రులు, నాతో కలిసి సంస్థను నడిపించడంలో ముందున్న మా అధ్యాపక బృందం, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు ప్రకటించిన ఫలితాల్లో మనము ముందున్నాం. అందరికంటే అనే కంటే కొందరికంటే ముందున్నాం, అందరికంటే ముందుండాలన్నది నా ఆలోచన. మహబూబ్ నగర్ జిల్లా పరంగా చూస్తే రెండో స్థానం దాకా ఉన్నాము. నాగర్ కర్నూలు జిల్లాలో ప్రథమ స్థానంలోనే ఉన్నాము. అయితే రిజల్ట్ వచ్చింది అని ఆనందపడడం కన్నా మరి ఈ రిజల్ట్ రావడంలో ఉపాధ్యాయుల పాత్ర అయితే ఏంటి, విద్యార్థుల పాత్ర అయితే ఏంటి, చాలా గొప్పది. ఈరోజు ఒకటే చూస్తాం, వచ్చిందా, మార్కులు తక్కువ వచ్చినాయా ఎక్కువ వచ్చినాయా. మరి ఈ మార్కులు రావడంలో ఎంత కఠోర శ్రమ ఉంటుందో చదివిన మీకు తెలుసు, చదువు చెప్తున్నా మాకు తెలుసు. అయితే మరి గీతాంజలి కళాశాల అనేది ప్రారంభించినప్పటి నుంచి రోజు రోజుకు మేము దినదిన అభివృద్ధి చెందుతున్నాం. మరి నేను ఇదే నాగరికంలో పుట్టి పెరిగి ఇదే నాగరికంలో ఇంటర్ చదివాను. మా కాలంలో 600 మార్కులు వస్తే అబ్బా 600 వచ్చినాయా ఫస్ట్ క్లాస్ అనేవాళ్ళు. అంటే కాలం మారుతుంది, పిల్లల ఐక్యూ లెవెల్స్ పెరుగుతున్నాయి. అంటే మార్కులు అనేది ఒకప్పటికి ఇప్పటికీ మనకన్నా మన పిల్లలకు తెలివి ఎక్కువ ఉంది. మనం పేరెంట్స్గా ఒప్పుకోం కానీ మన పిల్లలు మీరు యూజ్ చేసిన కన్నా ఫాస్ట్గా మీ పిల్లలు తెలుసు. కాబట్టి పిల్లలను ఎంకరేజ్ చేయండి. పిల్లల లోపల టాలెంట్ ఉంది. అయితే ఇక్కడ నాగర్ కర్నూలులో నేను గమనించింది ఏంటి అంటే, మనము ఏది ప్రెస్టేజ్, ఫాల్స్ ప్రెస్టేజ్ పోతున్నాం. నా కొడుకు హైదరాబాద్లో చదవాలి, నా కొడుకు ఢిల్లీలో చదవాలి. అయితే నా కొడుకు బాగా చదవాలి అని మాత్రం అంటలేదు. చెప్పుకోవాలి, ఏడు శ్రీ చైతన్య నారాయణ బొంగళూరు బ్రాంచ్ 3 లక్షలు కట్టిన, 5 లక్షలు కట్టిన, వీడొచ్చి 50,000 ఫీజు అంటే 50,000.
ఏం చెప్పండి, పిల్లలకి ఇంతకంటే ఎక్కువేం రాలేదు. కాకపోతే ఫాల్స్ ప్రెస్టేజ్ పోయి పిల్లల మీద ప్రెజర్ చేయడం ఎందుకు? నేను పేరెంట్స్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు మాకు సహకరిస్తే హైదరాబాద్ స్థాయి రిజల్ట్ ఇవ్వడానికి నేను మా అధ్యాపక బృందం అంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. మీరు సహకరించండి, మంచి పిల్లల్ని హైదరాబాద్ పంపిస్తాం, మిగిలిన పిల్లల్ని మీకు ఇస్తాము, రిజల్ట్ మాత్రం టాప్ కావాలి సార్ అంటే మేము మాత్రం ఎక్కడి నుంచి తెస్తాం చెప్పండి. పిండి కొద్ది రొట్టె అంటారు, పిల్లల్ని ఇస్తే దాని రిజల్ట్ ఇవ్వం. ఈరోజు ఊరు మీద అభిమానంతో నాగర్కర్నూలులో బతుకుతున్నారు. ఇక్కడ పనిచేసే అధ్యాపకులు హైదరాబాద్ పోతే వీళ్ళకి కూడా లక్ష జీతం వస్తుంది. మరి అందరం హైదరాబాద్ పోతే ఊరేం కావాలి? కాబట్టి నేనేమంటున్నా, మా దగ్గర ఫలితాలు లేకుంటే మీరు రాకండి. మేము హైదరాబాద్ రేంజ్ మీకు ఫలితాలు ఇస్తున్నామా లేదా ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి. ఫస్ట్ అటెంప్ట్లో ఎంసెట్లో 10,000 లోపు నలుగురికి ర్యాంక్ వచ్చింది. తోటి పిల్లల్ని హైదరాబాద్ వెళ్తే వాళ్ళు ఏం సాధిస్తున్నారో కూడా మీరు చూస్తున్నారు. అలానే అందరినీ తప్పు పట్టట్లేదు. మాకు అట్లీస్ట్ పేరెంట్స్ సహకారము, మా పూర్వ విద్యార్థుల సహకారం ఉంటే ఇంతకంటే అత్యున్నత ఫలితాలు సాధించి ఫస్ట్ అటెంప్ట్లోనే మెడిసిన్, ఇంజనీరింగ్ ర్యాంక్స్ తెప్పిస్తామని హామీ ఇస్తూ ముగిస్తున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు వచ్చినటువంటి ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్లో విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇదే పద్ధతిని కొనసాగిస్తూ కార్పొరేట్ స్థాయికి ధీటుగా మనకు ఫ్యాకల్టీ ఇక్కడ ఉన్నారు. అందుబాటులో అన్ని వేళలో ఉదయం 8 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ప్రతి సబ్జెక్ట్ లెక్చరర్ ఇక్కడ మీకు సమయం కేటాయిస్తున్నారు. హాస్టల్ స్టూడెంట్స్కు డే స్కాలర్ కూడా ఇక్కడ రమ్మని చెప్పాము. దానికి అనుగుణంగా మీరందరూ కూడా మంచి మార్కులు సాధించి కాలేజీని, మీ గ్రామానికి, మీ తల్లిదండ్రులకు ఉన్నత స్థాయి తెచ్చిపెట్టాలని ఆశిస్తూ, ఇప్పుడు జరిగేటటువంటి క్రాష్ కోర్సులో కూడా మంచి బిలో 5000 ర్యాంకు ఈ కాలేజీకి బిలో 1000, 5000 లోపల ఒక 5-6 మందికి తెస్తే ఇంకా మంచి ఒరవడిని సృష్టిస్తుంది కాలేజీ. ఎందుకంటే 2016లో ఈ కాలేజీ స్థాపించబడి ఇప్పుడు 2024, 25 కంప్లీట్ అవుతుంది. దినదినాభివృద్ధి ఏ సంవత్సరం కూడా ఇంక్రీజింగ్ ఆర్డర్లోనే ఉంది, కానీ ఏ సంవత్సరం కూడా ఇక్కడ డిక్రీజింగ్ అనేది లేదు. ఆ రకంగా అభివృద్ధి పథంలో కొనసాగుతుంది. కనుక తల్లిదండ్రులకు, విద్యార్థులకు ఒకటే విషయం చెప్తున్నాను, కార్పొరేట్ స్థాయిలో అక్కడ టార్చర్ ఎక్కువ ఉంటుంది. సబ్జెక్ట్ లెక్చరర్ టీచ్ చేసే వాళ్ళు వేరు, మీకు స్టడీ అవర్లో ఉండే వాళ్ళు వేరు. ఇక్కడ మాత్రం మనకు ఎవరైతే టీచ్ చేస్తున్నారో సీనియర్ ఫ్యాకల్టీ, జూనియర్ ఫ్యాకల్టీ అదే స్థాయిలో మీకు స్టడీ అవర్లో ఆ లెక్చరర్సే ఉంటారు. కాబట్టి మీకు అద్భుతంగా డౌట్స్ అనేది క్లారిఫై అవుతుంది. ఇలాంటి ఛాయిస్ అనేది ఈ జిల్లాలో only one and only college మాత్రమే ఇంగ్లీష్ మీడియం ఉన్నది. అన్ని కాలేజీలు బోత్ మీడియా ఉన్నాయి. డివిజన్ వైజ్ చూసినా, డిస్ట్రిక్ట్ వైజ్ చూసినా ఓన్లీ ఈ కాలేజ్ మాత్రమే ప్యూర్లీ ఇంగ్లీష్ మీడియం, మంచి వెంటిలేషన్, మంచి వసతి ఉంది, హాస్టల్ వసతి ఉంది, కాలేజ్ సంబంధించి ఉంది. మీ విద్యార్థులను వెళ్ళి నాగర్ కర్నూలు కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల చూడండి, ఇంత అకామిడేషన్ ఉండదు, ఇంత ఫ్రీ ఎయిర్ కూడా ఉండదు. అంతా అపార్ట్మెంట్ వైజ్ ఉంటుంది, ఇరుకిటి ఇరుకుటి ఉంటుంది. ఎక్కడ మీకు శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఉండొచ్చు ఫ్యాకల్టీ అనేది నేను చెప్తున్నాను, 10-20% డిఫరెంట్ ఉండొచ్చు, కానీ మన పిల్లలు కూడా ఆ స్థాయిలో రీచ్ అవుతుండ్రా లేదా అనేది మీరు గమనించాలి. అక్కడ లెక్చరర్ చెప్తున్నాడు కానీ పిల్లవాడు వింటున్నా లేదా అబ్జర్వేషన్ ఉండదు. ఇక్కడ రెండు ఉంటుంది.
నాగర్ కర్నూల్ సంబంధించిన గీతాంజలి జూనియర్ కాలేజ్ ఇంటర్ ఫలితాల సందర్భంగా ఇక్కడ విచ్చేసిన టాపర్స్కు, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు ముఖ్యంగా వాళ్ళకు కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఈ కాలేజ్ మా మిత్రులు సునీంద్ర, వారి తమ్ముడు ఉదయ్ గారిది. మేము చాలాసార్లు కూడా ఏ ఫంక్షన్కి పిలిచినా ఇక్కడ రావడం జరిగింది. ఈ ఫలితాలు చూసి నేను కూడా కొంచెం సర్ప్రైజ్ అయ్యాను. అంటే నాగర్ కర్నూల్లో ఇంత మంచి, అంటే మాకు సిటీలో నుంచి కూడా చాలామంది ఫ్రెండ్స్, మా తెలిసిన వాళ్ళు కూడా 450 వచ్చినాయి, 420 వచ్చినాయి, 430 వచ్చినాయి అంటున్నారు. కానీ ఈడ దానికంటే ఎక్కువ ఫలితాలు. ఇప్పుడు డైరెక్టర్ గారు చెప్పినట్టు ఆడ చెప్పే చదవదే, ఈడ చెప్పే చదవదే, కానీ ఏమంటారు దాన్ని అంటే నాకు బిల్డింగ్ బాగుండాలి, నాకు చూడడానికి బాగుండాలి, పడుకోనికి బెడ్ బాగుండాలి అంటారు. కానీ చదువు ఎలా చదువుకుంటారు, ఎలా చెప్తున్నారు అన్నది important. Teachers are the key. కాబట్టి మేము కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నాగరికులకు సంబంధించి ఎటువంటి ఎడ్యుకేషన్ సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా దాన్ని ప్రయారిటీగా తీసుకొని అవి తీర్చడానికి ట్రై చేస్తున్నాం. ఇక్కడ బోర్డ్స్ అవసరం ఉంటే బోర్డ్స్, ఇక్కడ చిన్న చిన్నగా అంటే మా పరిధిలో అతి త్వరగా అయ్యే ఎటువంటివి ఉన్నా కూడా ట్రై చేస్తున్నాం. కాబట్టి నాగర్ కర్నూల్ అతి త్వరలో, అంటే నా కోరిక it should become a educational hub. Medical college వచ్చింది, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అతి త్వరలో ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఇక్కడికి రావాలని, ఒక పిల్లలకు స్పోర్ట్స్ గ్రౌండ్ కావాలని, పిల్లలకు సంబంధించి ఎడ్యుకేషన్ సంబంధించి వాళ్ళ చదువుకు, వాళ్ళ ఆటకు, వాళ్ళు చేసే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీకి సంబంధించి అన్నీ కూడా నాగర్ కర్నూలులో రావాలి. నాగర్ కర్నూలు టౌన్ చుట్టుపక్కల మొత్తము ఒక ఎడ్యుకేషన్ హబ్ లాగా ఎవరైనా చూస్తే ఇక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది అనే విధంగా ఆలోచించాలనే విధంగా ప్రయత్నిస్తున్నాం. మీ అందరి సహకారం, మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే తప్పకుండా అవన్నీ సాధించుకుంటాం. ఇలానే మీరు అంటే ఇప్పుడు పెద్ద ముద్దునూరు గురించి చెప్పిండ్రు, ఆ రోజు నేను కూడా మాట్లాడాను వాళ్ళ గురించి. సునీంద్ర కూడా ఒకసారి చెప్పండి సునీంద్ర కంటే ఆ రోజు నేను కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇలా సంతోషం, వాళ్ళు సంతోషం, మేము సంతోషం. చెప్పినందుకు వాళ్ళు నిలబెట్టిన పేరుకు మేము సంతోషము, వాళ్ళు కూడా హ్యాపీ ఉన్నారు. కాబట్టి రేపు రాబోయే కాలంలో మీరు కూడా తప్పకుండా ఎంసెట్లో ర్యాంక్ తెచ్చుకొని, లేకపోతే మెడిసిన్లో ర్యాంక్ తెచ్చుకొని, ఫస్ట్ ప్రయారిటీ పేరెంట్స్ కూడా చెప్పడం ఏంటంటే ఎడ్యుకేషన్ ప్రయారిటీ ఇవ్వండి. ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం అది. కానీ చదువుకునేంత వరకు పేరెంట్స్ కూడా వాళ్ళను తీర్చిదిద్దడానికి వాళ్ళ బాధ్యత. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం పిల్లలు అతి తొందరగా డిప్రెషన్లోకి పోతున్నారు, కొద్ది మార్కులు తక్కువ వచ్చిన డిప్రెషన్ అవుతున్నారు. ఓటమి అనేది ప్రతి ఒక్కరి సక్సెస్. ఫస్ట్ టైం ఓటమి చెంతనే వాళ్ళు ఫ్యూచర్లో సక్సెస్ అవుతారు. కాబట్టి కొంచెం ర్యాంక్లో తేడా వచ్చినా కూడా మీరేం బాధపడకండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ ట్రై చేయండి. ఎంసెట్లోనో ఏదో ఒకటి ప్రొఫెషనల్ కాలేజ్లో జాయిన్ చేయండి, వాళ్ళకి ఇష్టమున్న కోర్సులో జాయిన్ చేయండి, వాళ్ళను మీరు గైడ్ చేయాలి. ఎందుకంటే టీచర్స్ ఎలా అయినా ఇక్కడ గైడ్ చేయడానికి ఉన్నారు కాబట్టి మీరు బాగుంటేనే నాగర్ కర్నూలుకు పేరు తెస్తేనే రేపు మాకు కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి నాగర్ కర్నూలు టాప్లో పెట్టినందుకు మరొకసారి ఈ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, డైరెక్టర్ గారికి, చైర్మన్ గారికి, ఉదయ్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, కంగ్రాచులేషన్ చెప్తూ, నన్ను ఈ ఒక మంచి ప్రోగ్రామ్కి ఆహ్వానించినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, I congratulate the students who have made it today. All the best. God bless you. Thank you.